పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి వివాహ యోగం ఏ విధంగా ఉంటుంది, అసలు వివాహం అంటే మానవ జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం. వివాహం గనక సక్రమంగా ఉంటే జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. మన దగ్గర ధనం ఉన్నా ధనం లేకపోయినా వివాహం గనక చక్కగా ఉంటే, వివాహ జీవితంలో గనక సమస్యలు లేకుండా ఉంటే పేదవాడైనా గొప్పవాడిగా సంపన్నుడిగా జీవిస్తాడు. అదే ఎంత కోటీశ్వరుడైనా వివాహ జీవితంలో కనుక సమస్యలు కలిగితే అత్యంత ఇబ్బందికరంగా మానసికంగా క్షోభ అనుభవిస్తారు. మరి వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వివాహ జీవితం అత్యంత ఇబ్బందికరంగా మారుతుంది, అసలు వివాహ యోగం ఎప్పుడు కలుగుతుంది, ఆ వివాహ యోగం కలగకపోవటానికి ఏ గ్రహాలు ప్రధానమైనటువంటి కారణాలు అవుతాయి, లేదా మల్టిపుల్ మ్యారేజెస్ ఒకటి రెండు మూడు ఇట్లా అనేక వివాహాలు జరగటానికి ఏ ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉంటే జరుగుతాయి మొదలైన విషయాలన్నీ తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. వృషభ లగ్నం వారికి ప్రధానంగా లగ్నాధిపతి శుక్రుడు, సప్తమాధిపతి ఎవరంటే కుజుడు. అంటే వృషభ లగ్నం వారికి వివాహం జరగాలంటే లగ్నాధిపతి మరియు సప్తమ స్థానాధిపతి ఈ రెండు గ్రహాలు కూడా మంచి స్థానాలలో ఉండాలి. ఈ రెండు గ్రహాల మీద ఎలాంటి అశుభ వీక్షణము లేకుండా ఉండాలి. అలానే భాగ్యస్థానాధిపతి అయినటువంటి శని కూడా మంచి స్థానాల్లో ఉండాలి. అప్పుడు వివాహం చక్కగా జరుగుతుంది, వివాహ యోగం కలుగుతుంది, వివాహంలో సమస్యలు లేకుండా ఉంటాయి. మనము కొన్నిటిని అంటే కొన్ని గ్రహాల యొక్క స్థితులను కనుక మనం పరిశీలించినట్లయితే వృషభ లగ్నం వారికి కుజుడు లేదా శుక్రుడు మూడు ఆరు ఆరు పది పదకొండు స్థానాలలో కనుక ఉన్నట్లయితే కుజగ్రహం కానీ అంటే సప్తమాధిపతి అయిన కుజుడు కానీ లగ్నాధిపతి అయిన శుక్రుడు కానీ మూడు ఆరు పది పదకొండు స్థానాలలో ఉన్నప్పుడు వారికి ఏం జరుగుతుందంటే భార్యా వియోగం కలుగుతుంది. చాలామందికి తెలియదు, జాతకం చూపిస్తారు, పాయింట్లు పద్దెనిమిది పాయింట్లు వచ్చినాయండి, ముప్పై పాయింట్లు వచ్చినాయండి, ఇరవై ఎనిమిది పాయింట్లు వచ్చినాయి, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి కంపాటబిలిటీ చెక్ చేసినప్పుడు చెప్తారు. నిజమే కావాలా, వాళ్ళంతా గొప్పవాళ్ళు చెప్పారు అని చెప్పేసి ముందుకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత కనుక ఇట్లాంటి గ్రహస్థితి కనుక జాతకంలో కనిపిస్తే ఏం జరుగుతుంది? ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతాయి.
చేతులు కాలిన తర్వాత ఎన్ని ఆకులు పట్టుకుంటే మాత్రం చేతులు కాలిన మంట ఏ విధంగా పోతుంది? పోదు కదా. అంటే వివాహ వివాహం చెయ్యాలనుకుంటున్నప్పుడు వివాహం చెయ్యటానికంటే ముందే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక విద్యార్థి ఒక పరీక్ష రాసి రాసేటప్పుడు పరీక్షలు జరగడానికంటే ముందు ఎన్ని రోజులు ప్రిపేర్ అవుతాడో, ఎంత కష్టపడతాడో, కష్టపడిన తర్వాత పరీక్ష రాస్తాడు. అలానే ఒక వివాహం చేయాలంటే అంత కష్టపడాలి, అన్ని అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడు వివాహం అనుకూలంగా మారుతుంది. తర్వాత పాయింట్ కనుక పరిశీలిస్తే వృషభ లగ్నం వారికి కుజుడు వృశ్చిక రాశిలో ఉండి శనిగ్రహము చేత కనుక చూడబడుతూ ఉంటే, శని చేత చూడబడటం అంటే శనికి మూడు రకాలైనటువంటి వీక్షణములు ఉంటాయి. Aspect, third aspect, seventh aspect, tenth aspect. అంటే మూడవ వీక్షణము, ఏడవ వీక్షణము, పదవ వీక్షణము. కుజుడు మీద ఈ గ్రహ ఈ శనిగ్రహము యొక్క వీక్షణము కనుక ఉంటే ఖచ్చితంగా రెండు కానీ అంతకంటే ఎక్కువ వివాహాలు కానీ జరుగుతాయి వృషభ లగ్నం వారికి. మనకు చూడగానే తెలియదు జాతక చక్రంలో అయ్యో ఏంది అసలు ఇలాంటి పరిస్థితి వస్తుంది. చూస్తే ఇద్దరు కూడా ఫ్యామిలీస్ చాలా హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ అయి ఉంటారు, లేదా అబ్బాయి అమ్మాయి బాగా చదువుకున్న వాళ్ళు అయి ఉంటారు. పంతులు గారి దగ్గరికి వెళ్తే ముప్పై పాయింట్లు వచ్చినాయి, బ్రహ్మాండంగా ఉంది అంటారు. వివాహం చేసిన తర్వాత ఇలాంటి గ్రహస్థితి కలిగినప్పుడు ఖచ్చితంగా ఆరు నెలల లోపే సమస్య తలెత్తుతుంది. అప్పుడు సమస్య వచ్చినప్పుడు బాధపడకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే జాతక వివాహ జీవితంలో మ్యాచింగ్ అంటే కంపాటబిలిటీ, వివాహ పొంతన అనేది పాయింట్ల ఆధారంగా చూసుకోకుండా జన్మలగ్నాన్ని ఆధారంగా, గ్రహాల యొక్క ఆధారంగా కనుక చూసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. తర్వాత పాయింట్ కనుక తీసుకుంటే శని చంద్రగ్రహాలు ఈ రెండు కూడా సప్తమ స్థానంలో ఉన్నాయనుకోండి. వృషభ లగ్నానికి సప్తమ స్థానం అంటే వృశ్చిక రాశి. సప్తమ స్థానంలో శని, సప్తమ స్థానంలో చంద్రుడు. చంద్రుడికి సప్తమ స్థానం అంటే వృశ్చిక రాశి నీచ స్థానం అవుతుంది. ఈ సప్తమ స్థానంలో ఈ రెండు గ్రహాలు కనుక కలిసి ఉండి రవి లగ్నంలో కనుక ఉంటే వివాహం జరగటం కష్టంగా మారుతుంది. వివాహం జరిగిన తర్వాత కూడా వివాహ జీవితం అత్యంత దుర్భరంగా మారుతుంది. దీనికి కారణం ఏమిటో చెప్తాను. సప్తమ స్థానంలో ఎవరున్నాడు? శని చంద్రగ్రహాలు కలిసి ఉన్నాయని చెప్పాను. శని సప్తమంలో ఉన్నాడు, చంద్రుడు సప్తమంలో ఉన్నాడు. చంద్రుడికి సప్తమ స్థానం అంటే వృశ్చిక రాశి నీచ స్థానం అవుతుంది. వృషభ లగ్నానికి లగ్నంలోనే రవి ఉన్నాడు అనుకోండి, శని రవిని చూస్తూ ఉంటాడు. రవి శనిని కనుక చూసినా, శనిని రవి చూసినా రెండు కూడా ఈవెన్ దో they are నా ఫాదర్ అండ్ సన్, తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా శత్రుగ్రహాలు. ఆ అంటే రెండు శత్రుగ్రహాల యొక్క ప్రభావం లగ్నాన్ని సప్తమ స్థానాన్ని చూస్తున్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా శత్రువులుగా మారిపోతూ ఉంటారు. నిష్కారణంగా, పెద్ద పెద్ద సమస్యలు ఏవి ఉండవు, చిన్న కారణంతో. మరొకటి ఏమిటంటే సప్తమ స్థానంలో చంద్రుడు ఉన్నాడని చెప్పాను కదా, సెవెంత్ హౌస్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది?
మనఃకారకుడైనటువంటి చంద్రుడు సప్తమ స్థానంలో నీచంలో ఉన్నప్పుడు, వృషభ లగ్నానికి తృతీయ స్థానాధిపతి సప్తమ స్థానంలో ఉన్నాడు, నీచంలో ఉన్నాడు అంటే వారి వివాహం ఫెయిల్ అయిపోవటానికి ప్రధానమైన కారణం వాళ్ళ తల్లిదండ్రులు అయి ఉంటారు, లేదా తల్లిదండ్రుల యొక్క ఇంటర్ఫీరెన్స్ ఎక్కువైపోయి ఉంటుంది. ఈ కారణం చేత ఏం జరుగుతుందంటే భార్యాభర్తలు అంటే కొత్తగా వెళ్ళినటువంటి ఆ యువకులు, యువతి యువకులు ఆ థర్డ్ పర్సన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ భరించలేకపోవడం వల్ల కావచ్చు, రకరకాలైనటువంటి కారణాల చేత సపరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇటువంటి జా ఇటువంటి గ్రహస్థితి కలిసినప్పుడు ఏం చేయాలి అంటే ఆ దోషానికి ఫస్ట్ పరిహారం చేసుకోవాలి. ఏదైనా వ్యాధి కనుక కలిగితే మనం మందు వేసుకుంటాం కదండి, అలానే జాతక చక్రంలో ఏదైనా దోషాలు కనుక ఉంటే ఆ దోషానికి పరిహారం చేయించుకుని కనుక ముందుకు వెళ్తే సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. తర్వాత మరొక పాయింట్ పరిశీలిద్దాం. ఇక్కడ మనకి వృషభ లగ్నానికి శని పన్నెండవ స్థానంలో ఉండి, రవి గనక రెండవ స్థానంలో ఉంటే ఉండి శుక్రుడు గనక బలహీనుడైతే వాళ్ళు యాభై సంబంధాలు చూడండి, వంద వంద సంబంధాలు చూడండి, ఎన్ని సంబంధాలైనా సరే గడప దాకా వస్తాయి, పోతూ ఉంటాయి. ఎన్ని గడప దాకా వచ్చి సంబంధం కుదరకపోవటానికి ఈ రకమైనటువంటి గ్రహస్థితి ప్రధానమైన కారణం. పన్నెండవ స్థానంలో శని, రెండవ స్థానంలో రవి ఉండి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు గనక బలహీనపడినట్లయితే అప్పుడు వివాహం జరగదు. ఎన్ని సంబంధాలు చూసినా సరే వివాహం ఖచ్చితంగా ఇబ్బందికరంగా మారుతుంది. మరొక పాయింట్ కనుక పరిశీలిస్తే మనకి అంటే ఇటువంటి సందర్భంలో మనం చెప్పుకున్నటువంటి పాయింట్లో పన్నెండవ స్థానంలో శని ఉండి రెండవ స్థానంలో రవి ఉండి వృషభ లగ్నం వారికి శుక్రుడు బలహీనపడినప్పుడు ఈ గ్రహాల మీద ఏ గ్రహాల యొక్క వీక్షణ ఉందో కూడా చూసుకొని ఈ గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి కనుక చేయించినట్లయితే అప్పుడు వివాహ ఘడియలు వస్తాయి, కళ్యాణ ఘడియలు వస్తాయి. తర్వాత పాయింట్ కనుక పరిశీలిస్తే శని ఆరవ స్థానంలో ఉండి రవి ఎనిమిదవ స్థానంలో ఉండి కుజుడు కనుక బలహీనుడైతే, శని ఆరవ స్థానం, ఆరవ స్థానం అంటే పాపస్థానం అని చెప్పుకున్నాం. జ్యోతిష శాస్త్రంలో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు పాపస్థానాలు. ఆరవ స్థానంలో శని ఉండి అలానే ఎనిమిదవ స్థానంలో రవి ఉండి కుజుడు కనుక బలహీనుడైనట్లయితే, సప్తమ స్థానాధిపతి కుజుడు బలహీనుడు కనుక అయినట్లయితే అప్పుడు వివాహం జరగటం అత్యంత కష్టంగా మారుతుంది. ఒకవేళ జరిగినా సరే వివాహ జీవితం అస్తవ్యస్తమైపోతుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఇక మనము మరికొన్ని పాయింట్లను సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ వృషభ లగ్నం వారికి ఎప్పుడు సెకండ్ మ్యారేజ్ జరుగుతుంది, అటువంటి దోష నివారణ ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. శుభం.